మీకు ఎట్లా నమ్మకం?
ఇక్కడ నుంచి ఆశ్రమం నుంచి అందరు తలాన్ని డబ్బులు వేసుకుని నన్ను ఇక్కడికి పంపించారు. ఆశ్రమం నుంచి నన్ను ఇక్కడికి పంపించారు, మంచి చంద వేసుకుని పంపించారు.
మంచిగా చంద చేసుకున్నా
మధ్యలో నాకు ఏం జరిగిందంటే ఫోను డబ్బులు మధ్యలో దొంగలు కొట్టేశారు స్వామి.
రైల్వే స్టేషన్లో
రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ పడుకుంటే దుప్పటి కప్పుకొని పడుకున్నట్టు దుప్పటి గుంజేసి జేబులో జేబులో ఇట్లా జిప్పు చింపి జేబులో చిన్న ఫోను డబ్బులు కొట్టేసి
డబ్బులు ఎంత ఉందా?
డబ్బులు ఎనిమిది వందలు ఉండే సార్.
మీరు ఛార్జీకి ఎట్లా
మొన్న మీరు నాకు రెండు వందలు ఇచ్చారు, మీరు నాకు మొన్న మీరు నాకు రెండు వందలు ఇచ్చారు, మీరు ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు? నేను ఇచ్చానా ఛార్జీకి?
అవును, ఛార్జ్
ఈ పొద్దుండి రేపు అక్కడ దొరక ఆటో ఛార్జీ లేకుండా పంపిస్తా. నేను రైల్వే స్టేషన్ ఎక్కిస్తా. నువ్వు ఎక్కడ దిగాల?
వెళ్ళి వెళ్ళిపోతారు.
నువ్వు ఎక్కడ దిగాల?
సికింద్రాబాద్లో సార్
సరేలే, నువ్వు ఎక్కడ దిగాల?
Railway station.
ఆ ఛార్జ్ ఎంత?
ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి నలభై రూపాయలు అంటున్నారు సార్.
లే, అది లేకుండా చెప్తాను, అది పెట్టు. నీకు ఎవరితో పంపిస్తాను.
సరే,
అది ఒక మేము నేను వన్ నైన్టీ డబ్బులు తీసుకో. మేము చెప్తాను, ఛార్జ్ తీసుకో.
నూట యాభై నూట యాభై రూపాయలు ట్రైన్కి, అక్కడి నుంచి మళ్ళీ మేడ్చల్ వెళ్తానికి యాభై రూపాయలు అవుతుంది సార్, రెండు వందలు అవుతుంది.
అంత రెండు వందలు అవుతుందా?
నాకు బీపీ ఎక్కువ కింద పడిపోయి మెదడులో రక్తం గడ్డగట్టి కాల్చే పడిపోయారు సార్ నాకు. అయితే నేను ఇప్పుడు అనాథ ఆశ్రమంలో ఉంటాను, అక్కడనే వాళ్ళు నాకు అన్నము అవి ఇవి అన్నీ అనాథాశ్రమం నుంచి సమకూరుస్తాను. అయితే అనాథాశ్రమంలో లాస్ట్ టైం ఒకరు హాస్పిటల్ పోతే మీ వీడియో చూసిరంట వాళ్ళు. వాళ్ళు చూసి వచ్చి ఆశ్రమంలో చెప్పారు, మా మేడం గారికి చెప్పారు. మా మేడం గారికి చెప్తే మా మేడం ఆశ్రమంలో వీడియో చూసి, అరుణ్, నా పేరు అరుణ్ సార్, నా పేరు అరుణ్, అక్కడికి వెళ్ళు గుంతకల్లు, అక్కడికి వెళ్తే అక్కడ నీకు ఏదైనా బాగా అవకాశాలు ఉంటాయి, చూపి చూపించుకో, అక్కడ చూపించుకో అని చెప్పారు. చెప్పి పంపించారు సార్ నాకు. అయితే వచ్చిన రోజు కొంచెం చేయి చాలా గట్టిగా ఉండే, మీరు నాకు తొక్కిన కానించి కొంచెం చేయి కొంచెం లూజ్ అయింది స్వామి. జర చేత జర బలం వస్తే నా బతుకు నేను బతుకుతా స్వామి. ఎవరి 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 మీద ఆధారపడకుండా నా కాళ్ళ మీద నేను నిలబడతా స్వామి. చేతిలో కొంచెం బలం వస్తే నా కాళ్ళ మీద నేను నిలబడతాను.
ఏమద్దురా నువ్వు ఏడొద్దు ఏమొద్దు, నీ కాల్ చేయి వచ్చినాక నేనా ఈ లెక్క పెట్టి అటు లేపా చేది అరే కదా కూర్చో. కూల్దాన్ని ఓ రూపాయి ఇస్తున్నా లాస్ట్. నేను నా చేత కాదు, నేను ఓ రూపాయి ఇస్తాను.
తల్లి అదే నాకు కోటి రూపాయలతో సమానం తల్లి.
ఇది
నీ నీ రూపాయితో అంటే కోటి రూపాయలతో సమాధానం తల్లి నాకు.
ఇదే వాళ్ళు అందిస్తే నువ్వు రూపాయి కోటి పెట్టేశారా? ఇది రూపాయి కదా ఇది.
దాచిపెట్టుకుంటా తల్లి, నేను దాచిపెట్టుకుంటా తల్లి నేను.
ఇది
కరెక్ట్ చెప్పినాడు. దాచిపెట్టుకోడు, కరెక్ట్ చెప్పినాడు వాడు. దాచిపెట్టుకుంటాడు రూపాయి.
ఓ రూపాయి ఏమవుతుందా? దీన్ని మెల్లేసుకో, మెల్లేసుకో, మెల్లేసుకో.
సరే
ఈ ఇది ఉన్నప్పుడు కొన్ని కోటిస్తురే, ఈ మెల్ల ఉన్నప్పుడు కోటిస్తురే.
సరే
నువ్వు దీన్ని బొక్క పెట్టి మెల్లేసుకో.
సరే తల్లి.
రా ఇన్న అక్కడన్నా
తల్లి నన్ను రక్షించాలి తల్లి. మళ్ళీ నేను మళ్ళీ మంచిగా ఇక్కడికి వచ్చి మళ్ళీ నీకు నేను ఏమైనా అర్పించుకుంటున్నట్టు చేయి తల్లి నన్ను. తల్లి తల్లి
యా గుళ్ళు కాకుంటారా? నా యా గుళ్ళు కాకుంటా నీకు ఒకటి పైన ఏనా నువ్వు దీని టిఫిన్ చేస్తావు బాగా, నువ్వు ఖర్చు పెట్టుకో.
తల్లి
నాకేంట్రా నా ముత్యాలమ్మ అంటే దేశానికి అర్థం కావాలా?
అది అందరికి
వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు
నాకు ముక్కద్దురా.
అదే
దాంట్లో ఐదు వందలు చిల్లర ఆయనకి ఇచ్చేసి మిగతా దాచిపెట్టాను, ఖర్చు
చూడు, అన్ని పెట్టి ఏం అయిపోయింది.
ఈ సరే
తీసుకుంటాడు
ఒక ఆయన ఉంటాడు. ఆయన బయట తీసే పని ఉంది, ఆడ ఖర్చు పెట్టే పని ఉంది.
అట్లా. ఎందుకంటే చిల్లర ఎక్కువ అవుతాయి కాబట్టి ఖర్చులకు సరిపోతుంది, ఖర్చులకు వేసుకుంటారు.
మడత పట్టుకున్నా తీసుకున్నా.
ఇవి ఎంత ఉందో మనకు తెలియదు, ఎందుకంటే పది పది రూపాయలు ఎక్కువ తీసిన, ఎందుకంటే అవి ఎక్కువ మళ్ళీ అవి ఇవి కట్ట ఎక్కువ అవుతాయి కదా అట్లా అని చెప్పి.
మంచికో చేసిట ఏనా మంచికో చేసిట
అంత నువ్వు ఇచ్చిందే కదా, మనమేం ఇస్తాము?
నేను రూపాయలు ఇచ్చింది.
కోటి రూపాయలు ఇచ్చినా నువ్వే. మీ.